నేను తప్పించి పెట్టాను. ఓ ప్రియ బంధువులారా, సాయంకాలిక యజ్ఞాన్ని ముగించుకున్నాం. పొద్దున చెప్పుకున్న మర్త్యలోకం అంటే మృత్యులోకం. ఎప్పుడు చావు కబుర్లు వింటూ ఉంటాం. పొద్దున లేస్తే చావు కబుర్లా అంటారు కొంతమంది. కానీ వాడు చచ్చాడు, వీడు చచ్చాడు, వీడు అడ్డం పడ్డాడు, వాడు హాస్పిటల్లో ఉన్నాడు, వాడి కాలు విరిగింది, వీడికి హాస్పిటల్ యాక్సిడెంట్ అయింది, ఇవే గోల. పేపర్ తిరిగేస్తే కూడా అవే వస్తూ ఉంటాయి. ఈ మధ్యాహ్నం చెప్తున్నారు మన రాజేష్ గారు, హఠాత్ వార్త మన ఇందూరులో, నిజామాబాద్లో మరి సమత మాతాజీ ఆమె పరమపదించారు. కిడ్నీస్ ఫెయిల్ అయిపోయి తక్షణమే చనిపోయారు, పొద్దున్న చనిపోయారు. అలాగా మృత్యువు ఎప్పుడు దాడి చేస్తుందో తెలియదు. అందుకే మహాపురుషులు ఏం చేస్తారంటే, ఆ చావు తప్పదురా దేవుడా అని ఎప్పుడూ కూడా ఆ ధర్మకార్యాల్లోనే లగ్నమై ఉంటారు. సామాన్యులకి ఏమిటంటే ఎప్పుడైనా కష్టాలు వస్తేనే ధర్మకార్యాలు గుర్తుకొస్తాయి. అంతా సుఖంగా ఉంటే ఇక వాళ్ళు ఇక భోగ విలాసాలు తేలిపోతుంటారు. డ్యాన్సులు, పాటలు, గంతులు, తాగుడు, తినుడు, ఇక వాళ్లకు అడ్డే లేదు. కష్టాలు వస్తే అప్పుడు దేవుడా అంటూ ఏవో కొన్ని చేస్తూ ఉంటారు. బట్టి మనం అందరం కూడా ఈ మృత్యువును జయించాలి అంటే ఈ జన్మలో అయ్యేది కాదు, ఒక జన్మలో జరగదు. అనేక జన్మలు మనం ప్రయత్నం చేస్తే చిట్ట చివరికి అమృతత్వము అనేది సిద్ధిస్తుంది. అవిద్య విద్య, అవిద్య అంటే మృత్యు, విద్య అంటే అమృతత్వం. అమృతత్వాన్ని పొందాలంటే ఎన్నో జన్మలు ఎత్తాక చిట్ట చివరికి అది కలుగుతుంది సాధన వల్ల. ప్రతి జన్మలో కొంత సాధన చేస్తూ చేస్తూ ముందుకెళ్తాడు. మరి ఆ సాధన చేయాలంటే సాంసారికమైన వాసనలు తొలగితేనే సాధన జరుగుతుంది. సాంసారిక వాసనలు ఉంటే ఏముంటుంది? సాధన లేదు, ఏమీ లేదు. అందుకని సాంసారిక వాసనలు ఎలా పోవాలి? సంసారం వదిలేసి అడవిలో పోయి కూర్చుంటే పోతాయా? అంటే పోవు. అందుకోసమే మహర్షులు సంసారంలో ఉంటూనే ఆ సంసార వాసనలు తొలగించుకోవడానికి ఈ యజ్ఞం అనేటటువంటి మహాయంత్రాన్ని మనకిచ్చారు. గృహస్థుడు భార్య, పిల్లలు, బంధువులు, పశువులు, ఆస్తులు, ఇండ్లు, భవనాలు, వాకిళ్ళు, పొలాలు అన్నీ ఉంటాయి. కానీ ప్రతిరోజు ఉదయం సాయంత్రం అగ్నిహోత్రం చేసుకో, నీ పాపాలన్నీ నశిస్తాయి, నీకు ఆత్మజ్ఞానం కలుగుతుంది, దివ్యమైన సంస్కారం కలుగుతాయని చెప్పారు.
పొద్దున సాయంత్రం అగ్నిహోత్రం, పొద్దున సాయంత్రం సంధ్యోపాసన, ఈ రెండు చేసుకో. అప్పుడు నీకు మనసుకు పట్టిన, బాబు మాట్లాడకండి, మనసుకు పట్టినటువంటి ఈ మాలిన్యం అనేది తొలగిపోతుంది. మనం ఎక్కడ నిత్యాగ్నిహోత్రం చేయాలి? ఎవరు చేయాలి? సన్యాసులా? సన్యాసులు చేయమని చెప్పారు శాస్త్రాలు. ఎక్కడ గృహస్థులు చేయాలి అన్నారు. గృహస్థులు ఏమిటి ఇప్పుడు? భోగ విలాసాలు తిరుగుతున్నారు. అక్కడికి కాశ్మీర్ పోతున్నారు, కొడైకెనాల్ పోతున్నారు, ఎక్కడెక్కడో ఫ్యామిలీ ఫ్యామిలీ పోతున్నారు, తిరుగుతున్నారు. మరి ఎక్కడ అగ్నిహోత్రం లేదు, జపము లేదు, తపస్సు లేదు, ధ్యానము లేదు, పరోపకారం లేదు, ఏమీ లేదు. దానికి తగ్గట్టు రోగాలు వచ్చి కూర్చున్నాయి. గృహస్థులకు అన్ని రోగాలు పట్టుకున్నాయి. నలభై దాటగానే రోగాలు, ఏదో ఒకటి రోగం, ఏ రోగం లేకపోతే ఈ మానసిక రోగాలు ఉండనే ఉన్నాయి. కనుక మనం ఎందుకు ఇలా వస్తున్నాయి? ఇంతకుముందు లేవు కదా, నలభై ఏళ్ళ కింద లేవు, ఇన్ని రోగాలు లేవు, ఇన్ని హాస్పిటల్ లేవు, ఇన్ని మందులు లేవు. ఇప్పుడు ఎందుకు వస్తున్నాయంటే అప్పుడు త్యాగము ఉండేది, కొంత తపస్సు కూడా ఉండేది, శ్రమ చేసేవారు. ఇప్పుడు శ్రమ తగ్గిపోయింది, అన్ని యంత్రాలు వచ్చేసాయి. ఇడ్లీ చేసుకోవాలంటే ఐదు నిమిషాలు పప్పు రుబ్బేసుకుంటా చేసుకుంటా. ఇడ్లీ ఇన్స్టాంట్ మిక్స్ అని వచ్చింది, ఆ పొడి ఉంటుంది, అది తెచ్చి కలిపి పెట్టుకుంటే పది నిమిషాలు ఇడ్లీ చేసుకోవచ్చు. పప్పు నానబెట్టేది లేదు, రుబ్బేది లేదు, ఏమీ లేదు. ఇలాంటి జీవితాలు గడుపుతున్నాం. మరి ఒకప్పుడు ఏది చేసుకోవాలన్నా ప్రయత్నం చేయాలి, విశేషమైనటువంటి కృషి చేయాలి, ఏర్పాట్లు చేసుకోవాలి, దానికి అలా అయిపోదు. కనుక మనిషి వందేళ్ల ఆయుష్ ఇచ్చాడు భగవంతుడు. భగవంతుడు నిర్ణయించింది ఎంత అంటే శతాయుర్వై పురుష, మనిషికి వందేళ్ల ఆయుష్ అని చెప్పాడు. కానీ మనిషి చేసిన అవకతవకల వల్ల, తలతిక్క పనుల వల్ల, చెడ్డ అలవాట్ల వల్ల అది దిగజారి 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 నలభై యాభై ఏళ్ళకు వచ్చింది. ఇంకా అది కూడా ఆరోగ్యంగా బతికితే గొప్పే. అరవై ఏళ్ళు దాటగానే షష్ఠి పూర్తి అంటున్నారు. షష్ఠి పూర్తి అని పెద్ద పండుగలా చేస్తారు. ఎందుకంటే వీడు చావుకు దగ్గర పడ్డాడు, అరవై ఏళ్ళు వచ్చాయి, మళ్ళీ పెళ్లి చేస్తారు ఇక వాడికి. ఎందుకో చచ్చేవాడికి అప్పటికే వాడికి డయాబెటీస్, హార్ట్ ప్రాబ్లము, బీపీ అన్నీ ఉంటాయి. వాడికి మళ్ళీ పెళ్లి. ఆంధ్రాలో విపరీతంగా ఉంటుంది ఆ షష్ఠి పూర్తి, మన దగ్గర తక్కువ. అరవై ఏళ్ళు దాటగానే ఏదో గొప్ప సాధించేశాడు. ఏం సాధించాడు? కాబట్టి అలాగా మళ్ళీ పెళ్లి చేసి అది ఒక మురిపం వైభోగం అంటున్నారు. ఆ అరవై ఏళ్ళు రాగానే వదిలిపెట్టేసి సంసారం, ఆ వానప్రస్థం తీసుకోమని వేదం చెబుతూ ఉంటే మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నారు. కనుక ఇది ఒక విచిత్రం.
సంసారం అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా వదిలిపెట్టలేకపోతున్నారు. ముసలివాడైనా వదలలేడు, పక్షవాతం వచ్చినా వదలలేడు, హాస్పిటల్లో ఉన్నా వదలలేడు. ఎలాగో అలా సంసారమే గుర్తుకొస్తుంటుంది వాళ్ళకి. చూస్తూ ఉంటాం మేము, హాస్పిటల్లో వాడు ఉంటాడు, చేత కాదు అని సైగలు చేస్తుంటాడు. ఏమిటంటే ఇల్లు, ఇంట్లో ఎవరున్నారు, ఇంట్లో ఏమైతుంది, ఇవే ఆలోచనలు అన్నమాట. ఎందుకంటే వాడు పట్టుకొని వేలాడేదే అది. కనుక ఆ రకంగా మనుషులు నశించిపోతూ ఉన్నారు బుద్ధి లేకపోవడం వల్ల. పశువులు, పక్షులు, జంతువుల కంటే హీనమైపోయి వాటికంటే ఎలాగో ఎంత నేర్పినా కూడా కొన్ని విషయాలు నేర్చుకోలేరు, కొంతవరకే నేర్చుకుంటాయి. కానీ మనిషి ప్రయత్నిస్తే ఎంతో నేర్చుకోగలుగుతాడు. కానీ ప్రయత్నమే ఇష్టపడడం లేదు మనిషి. ఈ ఇంగ్లీష్ చదువులు వచ్చిన తర్వాత అయితే అసలుకే లేదు. అందరూ కూడా మరి ఈ జన్మ యొక్క పరమార్థం ఏమిటి, ధర్మ గ్రంథాలు ఆధ్యాత్మిక శాస్త్రాలు ఏం చెబుతున్నాయి అనేవి మాత్రం తెలుసుకోవడం లేదు. అందుకని మనిషి బుద్ధి కృషించి కృంగి కృషించి నశించి చాలా చిన్న స్థాయికి వచ్చిందనమాట. ఒక ఉడతకి ఎంత మెదడుతుందో ఒక మనిషికి మెదడు కూడా అంతే అయిపోయింది. ఆలోచన అంతే, అంతకంటే ఎక్కువ ఆలోచించట్లేదు. వండుకుందాం, తిందాం, ఇల్లు కట్టుకుందాం, పిల్లల్ని కద్దాం, పెళ్లి చేసుకుందాం, వాళ్ళ పెళ్లి చేద్దాం, ఇంతే, ఇంతకు మించి ఆలోచన లేదు. కానీ మనకు మహర్షులు గొప్ప గొప్ప ఆలోచనలు ఇచ్చారు. ఈ మొత్తం బ్రహ్మ, ఈ భూమండలం అంతా ఆర్య చక్రవర్తి సామ్రాజ్యం స్థాపించాలి అన్నారు. అగ్నిహోత్రము మొదలుకొని అశ్వమేధ పర్యంతము యజ్ఞయాగాది కర్మలు చేయండి అని చెప్పారు. అలాగే జైమిని మొదలుకొని బ్రహ్మ మొదలుకొని జైమిని పర్యంతము ఉన్న మహర్షులు రాసిన గ్రంథాలు చదవాలి, చదివించాలి అని చెప్పారు. మోక్షాన్ని సాధించాలన్నారు, స్వర్గాన్ని సాధించాలన్నారు. ఎంత గొప్ప లక్ష్యాలు! ఎవరికైనా ఉన్నాయా అటువంటి ఆలోచన? ఎవరికి లేవు. అందుకని పరిమితమైన ఆలోచనలు, చిన్న చిన్న ఆలోచనలు అన్నమాట. ఈ పూట గడిస్తే చాలు, నా పూట నిండితే చాలు, నేను బాగుంటే చాలు, నేను ఒక రెండు రూములు వేసుకొని ఇల్లు ఉంటే చాలు, ఇంతకు మించి ఆలోచన రావడం లేదు. కనుక ఎందుకు ఇలా జరుగుతుందంటే మహర్షులు చెప్పినటువంటి ఉపదేశాలు వినడం లేదు, చెప్పడం లేదు. సొల్లు కబుర్లు చెప్తున్నారు, వేదాంతం అంటున్నారు, మెట్ట వేదాంతం అంటారు. ఆ మెట్ట వేదాంతం చెప్పడం వల్ల మనుషులు పూర్తిగా బుద్ధి నశించిపోతుంది. మరి శ్రీరాముడు జీవితం అంతా కూడా రాక్షస సంహారం చేసి పెట్టాడు. తిని కూర్చోవచ్చు కదా, రాక్షస సంహారం ఎందుకు మరి?
శ్రీకృష్ణుడు కూడా అంతే, చిన్నప్పటి నుంచి కూడా రాక్షసులు దాడి చేయడం, రకరకాలుగా వేధించడం. చిన్నప్పటి నుంచి ఆ పూతన మొదలుకొని రకరకాల రాక్షసులు, శకటాసురుడు, తృణావర్తుడు, వాడెవడో వీడెవడో, ప్రతి నిమిషం రాక్షసుల్ని పంపుతూ ఉండేవాడు. వాడు కంసుడు, వాడి మేనమామే, కృష్ణుడి మేనమామే. ఎప్పుడు రాక్షసుల్ని దాడి చేయించడానికి పంపడం, వాళ్ళతో పోరాటం చేయడం, చంపేయడం. ఒకటి కాగానే మరొకటి తయారవుతుంది. అలాగా శ్రీకృష్ణుని జీవితం అంతా రాక్షస సంహారం, రాముడి జీవితం అంతా రాక్షస సంహారం. చిన్నప్పుడే చూడండి, విశ్వామిత్రుడు యజ్ఞాన్ని రక్షించడానికి పోయి రాక్షసులు చంపాడు. మారీచుడు, సుబాహుడు, తాటకి అందరికీ తెలుసు. మరి మనం ఏం చేస్తున్నాం? మనం రాక్షసులను చంపుతున్నాం అంటే మనం ఎందుకు చంపుతాం? మనమే రాక్షసులమే కూర్చున్నాం, ఇంకా రాక్షసులు ఎందుకు చంపుతాం? కాబట్టి ఎందుకు రాక్షసులం అయ్యామంటే మనం రామ భజన చేస్తున్నాం తప్ప రాముడి యొక్క కార్యక్రమాలు చేయట్లేదు. రాముడు ఏం చేశాడు? కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే అని చెప్తున్నాడు విశ్వామిత్రుడు రామాయణంలో. ఓ కౌసల్య సంతానమైన రామ, లే, లేచి నడుము కట్టు, సంధ్యా సమయం అయింది, అగ్నిహోత్రము యజ్ఞము చేసుకో అని చెప్తున్నాడు. అందుకని రాముడు ఆ రాక్షసులను సంహరించగలిగాడు. అగ్నిహోత్రము చేయము, సంధ్యావందనం చేయము, ఏది చేయము. పొద్దున్న లేస్తే ఒకటే ఆలోచన, ఈ పూటకి ఏం వండాలి, ఈ పూటకి ఏం వండాలి, ఇదే ఆలోచన ఉంటుంది గృహస్థులు. దానివల్ల ఏమైందంటే మనిషి రూపం మనిషిదే, కానీ ఆలోచన వల్ల అతను జంతువుగా మారిపోతున్నాడు. మనిషి రూపంలోనే ఉన్నాడు కానీ అన్ని జంతువులాగానే. జంతువు ఏం చేస్తుంది చూడండి, ఎప్పుడు చూసినా గడ్డి ఎక్కడ కనబడుతుందా, ఆ గడ్డి తిందాం గడ్డి తిందాం, ఇదే ఆలోచన, దానికి వేరే ఆలోచన ఉండదు. కాబట్టి మనము ఈ ఆలోచనలు మార్చుకోవాలి. మీరు ఏమి చేసేది ఏమి లేదు, ఆలోచన విధానం మార్చుకోండి అని చెప్తుంది వేదం. మంత్రాల్లో ఏముంది అంటే మహత్తరమైన దివ్యమైన ఆలోచనలు ఉన్నాయన్నమాట. కనుక ఆలోచన విధానాన్ని మార్చుకోవడం వల్లనే మనిషి దేవత అవుతాడు. ఆలోచన మారిపోయినప్పుడు చేసే పనులు కూడా మారిపోతాయి. అందుకని ఈ అగ్నిహోత్రం ఎందుకు ఆవిర్భవించింది అంటే ఆలోచనల్లో మార్పు తీసుకురావడానికి, మనిషిని మనిషిగా దేవతగా చేయడం కోసం. కనుక మనం ఇక్కడ సామవేద మంత్రాలు చదువుతున్నాం. ఎందుకు చదువుతున్నాం అంటే శాంతి, సామవేదం అంటే శాంతి, శాంతి అంటే పరమాత్మ. నువ్వు భగవంతుని గురించి తెలుసుకో, అంతే నీకు శాంతి దొరుకుతుంది. నువ్వు ప్రకృతి గురించి తెలుసుకున్నావు, పక్కింటి వాళ్ళ గురించి తెలుసుకున్నావు, ఇంకా ఏదో రకరకాలైనటువంటి సమాచారము, ఆర్థికమైనవి, లౌకికమైనవి, దైహికమైనవి, ఈ సమాచారం ఎంత తెలుసుకున్నా అశాంతి తప్ప శాంతి రాదట. శాంతి రావాలి అంటే భగవంతుడు ఎవరు, ఏమిటి, ఎలా ఉన్నాడు, ఏం చేస్తున్నాడు, ఎక్కడున్నాడు, ఆ భగవంతుని యొక్క స్వరూపం ఏమిటి, ఇది తెలుసుకోను.
ఇది ఎంత తెలుసుకుంటే అంత శాంతి దొరుకుతుంది. ఎందుకంటే భగవంతుడు శాంతిమయుడు, పరిపూర్ణమైన శాంతి భగవంతుని దగ్గరే ఉంది. కాబట్టి ఎవరైతే భగవంతుని తెలుసుకుంటారో వాళ్ళకు శాంతి దొరుకుతుంది. ప్రకృతి, ప్రకృతి అంటే చెట్లు, చేమలు, ఇళ్ళు, వాకిళ్ళు, పశువులు, ఇదంతా ఆస్తులు, అంత ఇదంతా ప్రకృతి అన్నారు. ఇది మనం ఎంత జమ చే ప్రకృతి ఏం చెప్తుందంటే జమ చేయమని చెప్తుంది. కానీ పరమాత్మ ఏం చెప్తున్నాడు? ఆ జమ చేసింది త్యాగం చేసేయి, అగ్నిహోత్రంలో వేసేయి అంటున్నాడు. నువ్వు ఎంత వదిలించుకుంటే నీకు అంత శాంతి దొరుకుతుంది, ఎంత జమ చేస్తే అంత అశాంతి. ఇప్పటికి కూడా నేను చూస్తున్నాను, డెబ్బై ఐదేళ్ళు మొన్న ఒకతను వచ్చాడు, డెబ్బై రెండు డెబ్బై ఐదు ఏళ్ళు హైదరాబాద్లో క్యాంపు పెట్టాం. కాకినాడ నుంచి వచ్చాడే, ఒక మూడు రోజులు ఉంటానని వచ్చాడు క్యాంపు. ఆయన ఏమిటి ఏం చేస్తున్నారండి మీరు మరి అని అడిగితే, నేను జాబ్ చేస్తున్నానండి, ఏదో అకౌంటెంట్ ఏదో జాబ్ చేస్తున్నాడు, డెబ్బై రెండు డెబ్బై మూడు ఏళ్ళు. ఎందుకంటే మీరు ఎందుకు చేస్తున్నారు, మీ పిల్లలు లేరంటే ఉన్నారండి, అబ్బాయి కూడా ఏదో చేస్తుంటాడు, సంపాదిస్తున్నాడు, అది సరిపోదా అంటే సరిపోతుంది, కానీ ఇక అబ్బాయికి అంటే బొటాబొటిగా సరిపోతుందండి, ఇక ఎక్కువ కొంత సంపాదించుకుంటే అబ్బాయి కూడా అందరం సుఖంగా ఉంటాం కదా అంటాడే. చూడండి, అంటే అబ్బాయి బాధపడకూడదు, అబ్బాయి కుటుంబం ఇంకా హాయిగా ఉండాలి అంటే డబ్బు సంపాదించాలి. మరి ఈ వయసు లోపల దైవ చింతన చేసుకోవచ్చు కదండి అంటే మంచిదే, కానీ కొంచెం అబ్బాయికి చేదోడు వాదోడుగా ఉంటే బాగుంటుందండి అంటున్నాడు ఆయన. అలా ఉంటాయన్నమాట ఆలోచనలు. కనుక మనము దైవ చింతన ఈ వయసులో చేయాలి, ఆ వయసులో చేయొద్దని ఏమీ లేదు, ఎప్పుడూ చేసుకో అని చెప్పారు. అందుకే ఓం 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 అన్నారు స్పష్టంగా సూక్ష్మంగా ఓం ఓం అనుకుంటే భగవంతుడుతో ఉన్నట్టే. ఓం అంటే ఏమిటి అంటే రక్షకుడు, సర్వవ్యాపకుడు, సచిదానంద స్వరూపుడు, నిత్య శుద్ధ బుద్ధ ముక్త స్వభావుడు, అతని పేరే ఓంకారము. కాబట్టి ఓంకారాన్ని జపించుకో అని చెప్పారు. కనుక భగవంతుని చింతన చేయడం వల్ల ఏమవుతుందంటే త్యాగ భావన వస్తుంది. త్యాగం ఉన్న చోట శాంతి ఉంటుందండి. కూడబెడితే ఏమవుతుందంటే అశాంతి పెరిగిపోతుంది. ఆ కూడబెట్టిన దాని మీద గద్దల్లాగా ఎంతో మంది కన్ను వేసి ఉంటారు. కొడుకు కావచ్చు, మనవడు కావచ్చు, వాడు వీడని ఏముండదు. జమ చేసిన కొద్దీ శత్రువులు ఎక్కువైపోతూ ఉంటారు. అందుకని కొంత త్యాగం చేయమన్నారు. గృహస్థులకు ఏం చెప్పారంటే మొత్తం చేయాలంటే వాడు గుడ్డాకి చేస్తాడు కాబట్టి కొంచెం కొంచెం చేసుకోవయ్యా, మెల్లిమెల్లిగా రోజు స్వాహ స్వాహ అని కొంచెం కొంచెం చేసుకో అని చెప్పారు. అదే మనవాడికి పెట్టమంటే ఓ మొత్తం ఆస్తి రాసిమంటే రాసిస్తాడు, తన కొడుకుకి ఇవ్వమంటే ఇస్తాడు. కానీ హోమం చేయండి, హోమంలో ఆహుతులు వేయండి అంటే మాత్రం ఎవరికి చేతులు రావన్నమాట. బాధ కలుగుతుంది, అయ్యో ఇది అనవసరంగా హోమంలో వేస్తున్నావు, ఏమైంది, బూడిదైపోతుంది.
బూడిదైపోతుందనే భావన వస్తుంది వాడికి. ఎందుకంటే ఈ శాస్త్రము తెలియదు, సూక్ష్మ బుద్ధి లేదు కాబట్టి హోమంలో వేసినవన్నీ బా ఏమైపోతాయో, నాకైతే చెందవు కదా అనుకుంటాడు. అందుకే ఇక్కడ మనం చూస్తున్నాం, మూడేళ్ల నుంచి హోమాలు చేస్తున్నాం, వచ్చిన వాళ్ళే వస్తున్నారు, ఇచ్చిన వాళ్ళే ఇస్తున్నారు, కొత్త వాళ్ళు రాలేకపోతున్నారు. ఎందుకు అంటే భావన, సంస్కారం అన్నమాట. దుస్సంస్కారాలు ఏమిటంటే ముందుకు పడనివ్వవు. వస్తూ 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 ఉంటే శుద్ధి అవుతుంది బుద్ధి. కానీ అసలు నాలుగు సార్లు వచ్చేసి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. కనుక త్యాగ భావన పెంపొందించుకుంటే శాంతి. ఈ లోకంలో మనం ఉన్నాం, గాలి పీల్చుకుంటున్నాం, నీళ్లు తాగుతున్నాం, భూమి మీద నడుస్తున్నాము, సుఖాలు అనుభవిస్తున్నాము. మరి వీటికి ట్యాక్సీ లేదా, పన్ను లేదా, మన ఇష్టం ఏమైనా చేసుకోవచ్చు. ఇక్కడ ఫ్రీ, అంతా ఫ్రీనా? భగవంతుడు మొత్తం ఫ్రీగా వదిలిపెట్టాడు. అంటే అగ్నిహోత్రం చేస్తేనే నీవు భగవంతుడు యొక్క వ్యవస్థకు సహకరించినట్లు, రుణ విముక్తుడివి అయినట్టు అని చెప్తుంది వేదం. నువ్వు ఏ అగ్నిహోత్రం చేయకుండా సుఖాలు అనుభవిస్తే అవి చివరికి దుఃఖాలుగా, రోగాలుగా, భయంకర జన్మలుగా పరిణమిస్తాయి. కిరాయి కట్టకుండా మీరు అద్దింట్లో ఉంటే ఏమవుతుంది? ఏమవుతుందంటే నాలుగు నెలలు అయిన తర్వాత మెడబట్టి గెంటేస్తాడు వాడు. అలాగా మనము కిరాయి ఈ సృష్టిలో వచ్చినందుకు, పుట్టినందుకు, భోగాలు అనుభవిస్తున్నందుకు అగ్నిహోత్రంలో ఆహుతి సమర్పించడమే ఆ కిరాయి కట్టడం, ట్యాక్స్ చెల్లించడం. అది ఎవరు చేయట్లేదు, అందరు బాగానే ఉన్నారు కదా అంటారు వాడు. కాబట్టి ఇది వేద శాస్త్రాలు చెప్తున్న ఈ విషయం కనుక మనం ఆచరించాలి. ఆచరిస్తేనే రోగాలు ఉండవు, సుఖశాంతులు ఉంటాయి. కనుక మనుషులు ఆస్తులన్నీ భాగాలు చేస్తూ ఉంటారు. పెద్ద కొడుకు కింద, చిన్న కొడుకు కింద, ఈ కూతురు కింద, వాళ్ళకింత, వీళ్ళకింత అన్ని భాగాలు చేస్తారు. మంచిదే ఆ భాగాలు చేస్తే. దాంతో పాటు ధర్మానికి ఇంత, ధర్మ కార్యాలకి ఇంత అని ఎంతమంది తీసి పెట్టారు చెప్పండి? నేను అడుగుతున్నాను, ఎవ్వరు లేరు. ఏదైనా అడుగు బడుగు వాళ్ళకి తోస్తే వంద రూపాయలు, ఐదు ఐదు వందలు, వెయ్యి రూపాయలు అలా అప్పుడప్పుడు తీసి పెడతారు అంతే. ప్రత్యేకంగా ఏం తీసి పెట్టారు, ఎప్పుడైనా తోస్తే చేయడం అంతే. కనీసము చచ్చిపోయినప్పుడు మాకు అంత్యేష్టి ఇలా చేయాలి, మేము చనిపోతే ఇలాగ ఆవు నెయ్యి వేసి మూలికలతోటి మా అంత్యేష్టి చేయండి అని దానికో లక్ష రూపాయలు పక్కన పెట్టేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? వాడు కోట్ల ఆస్తులు ఇచ్చిపోతారు, మేము చూస్తుంటాం. చచ్చిపోయిన తర్వాత మాత్రం ఇంత పెట్రోల్ కిరోసిన్ పోసి తగలబెట్టేస్తారు, ఏముండదు. ఎందుకంటే ఆ చచ్చిన వాడికి సంస్కారం లేదు. వాడికి ఉంటే ఎప్పుడో ఓ లక్ష రూపాయలు పక్కన పెట్టి, లక్ష రెండు లక్షలు ఐదు లక్షలు పక్కన పెట్టినా తప్పు లేదు అని అడిగి, ఈ ఐదు లక్షలు నేను చచ్చిపోయిన తర్వాత లక్ష రూపాయలు అంత్యేష్టి చేయండి, ఒక లక్ష రూపాయలు పండితులకు దానం చేయండి, ఒక లక్ష రూపాయలు అనాథలకు ఇవ్వండి, ఒక లక్ష గోశాలకు ఇవ్వండి. ఈ రకంగా చెప్పి చచ్చేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఎవరు కనిపించట్లేదు మనకి. ఎందుకంటే చచ్చిపోము మేము, ఇప్పుడు చచ్చిపోము, ఇంకా చాలా కాలం బతుకుతామని భ్రమలో ఉంటారు.
కనుక అది ఆ భ్రమలో ఉంటారు, టపక్కున ప్రాణం పోతుంది. అప్పుడు ఆ శవాన్ని ఎలాగో అలా ఏదో చేస్తూ ఉంటారు. ఇప్పుడు నేను చాలా మంది ధార్మికులు అనే వాళ్ళని కూడా చూస్తున్నాను. ధార్మికులే, కానీ వాళ్లకు బతికి ఉన్నప్పుడే ధర్మకార్యాలు చేయాలి, చచ్చాక ఎవడు చేయడు, ఎవడు పట్టించుకోడు అనే తెలివి ఉండదు. కనుక ఆ కొడుకు నేను ఆస్తులు ఇచ్చాను, నేను చచ్చినప్పుడు వాడు పెద్ద ఎత్తున చేస్తాడు అనుకుంటా, వాడు ఏం చేస్తాడు? చేయలే చేయడు. కనుక మనము బ్రతికి ఉన్నప్పుడే మనం చనిపోయినప్పుడు ఏ విధంగా కర్మలు దానాలు జరగాలో ముందే నిర్ణయించుకోవాలి, దానికి ఏర్పాట్లు చేసుకోవాలి. అలాగే కాలు చేయి ఆడేటప్పుడే ధర్మకార్యాలు చేయాలి, పాల్గొనాలి. అప్పుడు మనకు పుణ్యం వస్తుంది తప్ప కేవలము మనము ఊహాలోకాల్లో తేలిపోతే ఆలోచనలు చేస్తే పుణ్యం రాదు. కనుక ఈనాడు హిందూ సమాజంలో ఇటువంటి పరిస్థితి ఉంది. హిందూ సమాజం అంతా కూడా భోగ విలాసాలకు విపరీతంగా ఖర్చు పెడుతూ ఉన్నారు. ఇప్పుడు చాలా మంది మొన్న ఏదో అయ్యింది పుష్కరాల ఏంటి కుంభమేళ, కుంభమేళ అయితే ఇక్కడ మా ఇక్కడ నుంచి కార్లు తీసుకొని ఫ్యామిలీ ఫ్యామిలీ కార్లలో వెళ్ళారు, అక్కడ దాకా వెళ్ళి మునిగి వచ్చారు. మునిగి వస్తే ఏం మారింది? బుద్ధి మారిందా? గుణం మారిందా? నీ నడవడి మారిందా? నీ జీవితం మారిందా? ఏం మారింది అంటే ఏమీ మారలేదు. అదే ఎక్కడున్నావే గొంగళి అంటే అక్కడున్నా, అక్కడే ఉన్నా కంబళి. మరి పోయి రావడానికి డబ్బులు ఖర్చు అవుతాయి, అదే డబ్బులు పెట్టి హాయిగా కూర్చొని హోమం చేసుకో, ధ్యానం చేసుకో, పండితులను సత్కారం చేయి, సత్సంగం చేయి, చేయించు, ఎంత పుణ్యం వస్తుంది. కాకపోతే ఏమిటంటే ఆ టీవీలో ఊదరగొట్టడం, టీవీలో ఏదో వచ్చేస్తుంది నీకు, అక్కడ మునిగితే ఇది ముహూర్తం మళ్ళీ రాదు, పద్నాలుగేళ్ళక నేను అన్నారు, పద్నాలుగేళ్ళ పదహారేళ్ళు పన్నెండేళ్ళకు ఒకసారి వస్తుంది అంటే అమ్మో పన్నెండేళ్ళకు ఒకసారి, పన్నెండేళ్ళు ఇంకా బతుకుతానో లేదో, ఇప్పుడే పోయి కొడుకున మునిగితే ఆ పుణ్యం వచ్చేస్తుంది కదా అని పరిగెత్తిపోయారు. ఇక్కడ అందరూ పోతున్నారు. గతానుగతికో లోక లోక పారమార్థిక అన్నారు. అంత ఈ లోకం ఏమిటంటే గొర్రెల మంద అని శాస్త్రకారులు చెప్పారు, నేను సొంతంగా చెప్పట్లేదండి. గొర్రెలు అంటే ఒక నాలుగు గొర్రెలు ముందుకు వెళ్తే నలభై గొర్రెలు వాటి వెళ్ళిపోతాయి. అలాగా అందరూ పరిగెత్తారు తప్ప పండితులు చెప్తున్నారు, విద్వాంసులు చెప్తున్నారు, వాళ్ళ మాటలు విందాము, కాస్త ఓపికగా కూర్చుందాము అని మాత్రం ఎవ్వరు అనుకోరు. కాబట్టి అందుకని ఈ ప్రపంచం ఇలా నడుస్తూనే ఉంటుంది. కనుక ఎవరో బుద్ధిమంతులు, అందుకే భగవద్గీత ఏం చెప్తుంది మనకు? బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి సమహాత్మా సుదుర్లభః.
కాబట్టి ఎన్నో జన్మలట, ఎన్నో జన్మలు గడిచి గడిచి వాడు సాధన చేసి చేసి చిట్ట చివరికి ఎవరో ఒకరు మాత్రమే భగవంతుని తెలుసుకొని పొందుతారు. మిగతా వాళ్ళంతా కూడా ఇదే ఇల్లు, వాకిలి, పిల్లలు, భవనాలు, ఆస్తులు, అంతస్తులు అని కుక్క కాపలా కాస్తూ కాస్తూ జీవితాలే గడిచిపోతాయి. అనేక జన్మలు ఎత్తుతూ ఉంటారు. కానీ వాళ్ళు సత్సంగము చెయ్యరు, పాల్గొనరు, చేయించరు, వినరు, విన్నా గుర్తుండదు. కొంతమంది చూస్తూ ఉంటాం, ఇరవై ఇరవై ఐదేళ్ల నుంచి వస్తూ ఉంటారు ఇలాంటి సత్సంగాల కార్యక్రమాలు. ఎప్పుడు చూసినా వస్తారు, పాపం శ్రద్ధగా వస్తారు, కానీ ఏమి గుర్తుండదు, ఏమడిగినా చెప్పలేరు వాడు. ఏం విన్నావయ్యా, ఏం తెలుసుకున్నావు ఇరవై ఏళ్ళ నుంచి అంటే ఏమి ఉండదు పాపం. వస్తూ ఉంటారు. మరి మరి ఎప్పుడు తెలుసుకుంటారో, ఏ జన్మకు తెలుసుకుంటారో ఆ దేవుడికే తెలుసు. కానీ వస్తూ ఉంటారు. అది కూడా మంచిగా అనిపిస్తుంది నాకు. వస్తూ వస్తూ కొద్దిగా వాసన అయితే అంటుతుంది కదా, అది ఏ జన్మకు బయటపడుతుందో తెలియదు. అంటే మంచి పని కనుక ఆ రకంగా మరి సత్సంగం అనేది మనకు ఎంతో లాభాన్ని కలిగిస్తుంది. సామవేద పారాయణం చేస్తూ ఉన్నాం. వేద మంత్రాలకు అర్థం తెలియదు మనకు, తెలుసుకుంటే మంచిదే, కానీ తెలియకపోయినా కూడా లాభమే అని చెప్పారు. గాయత్రి మంత్రం ఉంది, అందరూ చాలా మంది చదువుతూ ఉన్నారు, అంద అందరికీ అర్థం తెలియదు. అర్థం తెలియకపోయినా శ్రద్ధతో ఎవరైతే పఠిస్తారో వాళ్ళకు లాభం కలుగుతుందని చెప్పారు. అర్థం తెలిస్తే మంచిదే, తెలియకపోతే నష్టం కూడా ఏమీ లేదు. తెలిస్తే లాభం ఎక్కువ ఉంటుంది, కానీ లా అర్థం తెలియకుంటే నష్టం అని ఎక్కడ చెప్పట్లేదు. కాబట్టి మనం గాయత్రి మహామంత్రము, గురుమంత్రము, ఆది మంత్రము, మూల మంత్రము, దివ్య మంత్రము, వేద మంత్రము, సూక్ష్మ మంత్రము, నిత్య మంత్రము, దానితో యాభై నాలుగు ఆహుతులు ఇస్తున్నాము. మృత్యుంజయ మంత్రంతో యాభై నాలుగు ఆహుతులు ఇస్తున్నాము. ఇది మహాయజ్ఞమా ఇక్కడ అంటే మహాయజ్ఞము దేని వల్ల అవుతుంది అంటే శ్రద్ధ, ఆసక్తి, భక్తి వల్ల మహాయజ్ఞం అవుతుంది. కనుక భక్తి కలిగిన కూడు పట్టెడైనను చాలు అన్నారు. భక్తితో ఇచ్చే ఆ ఆహుతి కావచ్చు, అర్పణ కావచ్చు, నైవేద్యం కావచ్చు, ప్రసాదం కావచ్చు, భోజనం కావచ్చు, అది కొద్దిపాటిదైనా కూడా ఎంతో గొప్ప శక్తిని కలుగజేస్తుంది అన్నారు. కనుక మనం ఇక్కడ మనకున్న ఉన్నంతలో ఇక్కడ చేస్తూ ఉన్నాం, భగవంతుడి యొక్క అనుగ్రహం వల్ల మనం చేస్తూ ఉన్నాం. మరి కాబట్టి ఈ రెండవ పూట పొద్దున చేసాము, మళ్ళీ రెండవ పూట చేసుకున్నాం. మరి ఇదంతా చేస్తున్నాము అంటే ఏదో మనకు ఆరోగ్యం బాగుంది, కాలం అనుకూలించింది కాబట్టి చేస్తున్నాం.
ఒకప్పుడు అన్నీ ఉంటాయి, డబ్బు ఉంటుంది, పని వాళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు, చేయడానికి ఓపిక ఉండదు. అప్పుడేం చేస్తాం మరి? గుడ్లు మిటకరించుకుంటూ చూసుకుంటూ కూర్చోవాలి. కాబట్టి మనము ఉన్నంతలో ఎప్పుడూ కూడా ధర్మకార్యాలు చేయడానికి ఆలోచిస్తూ ఉండాలి, పాల్గొనడానికి ఆలోచిస్తూ ఉండాలి. ఒక అరవై దాటిపోయాయంటే ఇక లౌకిక విషయాలు ఎంత తగ్గించుకుంటే అంత మంచిది. లౌకిక విషయాలు, గృహ సంబంధమైన విషయాలు చాలా దూరంగా ఉంటే వాళ్ళు చాలా సుఖంగా ఉంటారు. అంటే ఒక చుట్టంలాగా, ఒక అతిథిలాగా ఉండాలంటే అరవై ఏళ్ళు దాటిన వాళ్ళు. వాళ్ళ ఇంట్లో ఏదైనా అతిథి ఏమి ఏం చేస్తాడు, ఏది సంబంధం ఉండదు, ఏది పట్టించుకోడు, ఇంత సమయానికి పెడితే తింటాడు ఉంటాడు. ఆ రకంగా ఉంటే సమస్యలు అనేవి ఉండదు. ఎప్పుడూ కూడా ధర్మ కార్యాల గురించి ఆలోచించుకోవాలి, అటువంటి కార్యక్రమాల్లో పాల్గొనాలి. కనుక ఈరోజు రెండవ పూట సామవేద పారాయణ యజ్ఞంలో మనం చేసుకున్నాం. దేవుని దయ వల్ల మరి ఈరోజు వాన కూడా పడలేదు మనకు. మరి భగవంతుడు ఇంకా తొమ్మిది పది రోజుల పాటు ఈ కార్యక్రమానికి నేతృత్వం వహించ వహిస్తాడని కోరుకుందాం. మరి ఇరవై ఐదవ తేదీ నాడు మనం పూర్ణాహుతి అమావాస్య రోజు జరుగుతుంది. బట్ అందరూ కూడా మీకు తోచినటువంటి సహాయం కానివ్వండి, వస్తువులు కానీ, వస్తువులు ద్రవ్యాలైతే హోమంలో వేస్తాము, లేకపోతే అక్కడ భోజనశాలకు వెళ్తాయి. కాబట్టి ముఖ్యంగా ఈ సహాయం అనేది చాలా ముఖ్యమైనటువంటిది. మనం సహాయంతోనే ఈ ప్రపంచం నడుస్తుంది. కనుక ఎంతో మంది మనకు జీవితంలో సహాయం చేస్తూ ఉంటారు. ఎంతో మంది చేస్తేనే మనం ఇంతవరకు వచ్చాం. కాబట్టి మనం కూడా ధర్మకార్యాలకు సహాయం చేయాలి. ఈ యజ్ఞం అనేది ఒక విచిత్రమైనటువంటిది. అందరూ యజ్ఞానికి సహాయం చేయలేరు. ఊళ్ళో ఎంతమంది బోలెడు మంది ఉన్నారు కోటీశ్వరులు. మరి ఒక్క వ్యక్తి తలుచుకుంటే ఎంతో చేయొచ్చు, కానీ తలుచుకోలేడు, చేయలేడు. ఎందుకు అంటే అదే మరి సంస్కారం అంటారు. దేవయజ్ఞము అంటే దేవతలకు చేరుతాయి ఆహుతులు, ఇవ్వడానికి కూడా అర్హత కావాలి. కాబట్టి ఉన్నా కూడా ఇవ్వలేకపోతూ ఉంటారు. కనుక తిన ఇంటి నిండా మరి డబ్బుంది, ఇంటి నిండా ధన ధాన్యాలు అష్ట ఐశ్వర్యాలు ఉన్నప్పటికీ కూడా అక్కడ జీర్ణశక్తి లేకపోతే ఏం తింటాడు, ఏమరుగుతుంది? అలాగా ఈ దానం కూడా ఎవరిది ఎక్కడ ఏమి చేరాలో అది చేరుతూ ఉంటుంది. మరి కాబట్టి ఈ సాత్వికమైనటువంటి యజ్ఞం ఇక్కడ మనం చేస్తూ ఉన్నాం. ఏదో ఆడంబరము, అట్టహాసము, పటాటోపము ఏమీ లేదు ఇక్కడ మనం. అవన్నీ చేసేది ఏమిటంటే రాజసిక యజ్ఞం అంటారు. అటువంటివి మనం చేయట్లేదు. కాబట్టి ఈ సాత్విక యజ్ఞంలో పాల్గొనాలన్నా, సహాయం చేయాలన్నా కూడా కొంతమందికి మాత్రమే సాధ్యమవుతుంది. మేము చాలా ముప్పై ఏళ్ళుగా చూస్తున్నాం, ఎంతో మంది మాకు పరిచయం ఉన్నారు, హైదరాబాద్లో ఉన్నారు, ఇక్కడ కూడా పరిచయం అయ్యారు. కానీ కొంతమంది మాత్రమే యజ్ఞానికి సహకరించగలుగుతున్నారు. అది ఏమిటి అంటే అదే మరి ఆ సాత్విక సంస్కారము, సాత్విక గుణం యొక్క లక్షణం. కనుక సత్వగుణాన్ని మనం పెంపొందించుకుంటే మనకు జీవితంలో సుఖశాంతులు ఉంటాయి. రజోగుణము తమోగుణం వల్ల విక్షుబ్ధులైతారు, విక్షుబ్ధ చిత్తులు అంటారు. కాబట్టి మనము ఏకాగ్ర చిత్తులం కావాలంటే సాత్విక ధర్మాన్ని, లక్షణాలను పెంపొందించుకోవాలి. పెంపొందించుకోవాలంటే మనం ఇటువంటి ధార్మిక కార్యక్రమాలు చేస్తూ ఉండాలి, పాల్గొనాలి. అప్పుడే మనకు ఆ మరి సత్వగుణం అనేది పెంపొందుతుంది అని చెప్తూ రేపు ఉదయం మనము గంగమ్మ గారు వారి కుటుంబం అందరూ వస్తామన్నారు. మరి ఉదయం ఏడున్నర ఏడున్నరకు ఎనిమిదికో మొదలవుతుంది. మరి ఎందుకంటే మనం ఉదయం ఏడింటికే అనుకున్నాం, కాకపోతే మరి మాస్టారు ఒకడే ఉంటే స్కూల్ నడవదు కదా, విద్యార్థులు కూడా రావాలి. మరి విద్యార్థుల మీద మాస్టర్ యొక్క పాఠాలు ఆధారపడి ఉంటాయి కాబట్టి మరి అందరూ కూడా సంసారంలో ఏమిటంటే కూరుకుపోయారు. మరి రకరకాలైనటువంటి సమస్యలు, కారణాలు, సాకులు ఎన్నో ఉంటాయి. కాబట్టి మనము సమయానికి వచ్చి మనము కార్యక్రమాన్ని సఫలం చేయడానికి ప్రయత్నం చేద్దాం. ఓం శాంతి.